రాష్ట్రం మొత్తం గమనిస్తోంది. రాష్ట్రం ఈ ఆ కింద సౌత్ నుంచి నార్త్కు స్ట్రైట్ ఆయన వస్తున్నప్పుడు దారెంబడి జనం ఈ రోజు కూడా గన్నవరంలో పోతే ఎట్లా ఎట్లా జనం ఇది చేస్తున్నారు. రోడ్ షోలో వెళ్తుంటే, బై రోడ్ అక్కడ వెళ్తుంటే, టూ గుడివాడ వెళ్తుంటే టీవీల్లో మీ టీవీల్లోనే కనపడుతుంది. జనంలో ఆదరణ తగ్గిందని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా? ఆదరణ ఎక్కువే ఆయన టూర్ అనేది స్లోగా అంచనా పోవాల్సిన దీంట్లో పోలేకపోతుంది అనేది రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఏదో ఒక ఊర్లో అయితే ఆ ఊర్లో ఏదో ఇట్లా క్రియేట్ చేసినారనుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పటికి నాలుగు సిద్ధం సభలు జరిగాయి. తర్వాత మేమంతా సిద్ధం వరుసగా జరుపుతూ వస్తున్నాం. అక్కడ ఎక్కడ పోయినా తండోపతండాలుగా జనం ఎట్లా వస్తుంది కనపడుతుంది. కాబట్టి ఆ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ అలాంటిది అవసరం ఉన్నా లేకపోయినా ఆ నాయకుడికి ఏమైనా అలాంటి అలవాట్లు ఉన్నాయా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు డ్రామాలు ఆడడం కానీ, ఇంకోటి చేయడం కానీ, లేదా పబ్లిక్ దీనికోసం సింపతి కోసం ఇంకో రకమైన ఇది నటించడం కానీ ఆయనకి ఇంతవరకు ఈ తన ఇప్పుడు రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి లేదా అంతకుముందు మూడేళ్ళ నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి అలవాటే లేదు, అందరికీ తెలుసు. మరి ఏ రకంగా ఇది డ్రామాలని అంటారు? పోనీ చేయించుకోవడానికి కుదిరే పనే? ఎవడన్నా మెంటల్ కేసు ఉంటే రాయి తీసుకుని కొట్టుకున్నాడు అనుకోవచ్చు. ఇప్పుడు ఈ మాట్లాడుతున్న నాయకులకు చెప్తాం, ఎదురుగా నిలబెట్టి దూరం నుంచి రాయి వేసుకుని డ్రామా ఆడమని అనుకోండి. ఎవరన్నా దూరం నుంచి రాయి వేసేవాడితో కరెక్ట్ ఇక్కడే తగిలేతురా, కంటికి తగలకుండా చూడు, తలకు తగలకుండా చూడు చేయించుకుంటారా? చేయించుకోగలరా? ప్రజల మాత్రం ఆలోచించరా? వీళ్ళకి అవన్నీ అనవసరం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజున ఇట్లా చేశారా? మీరు గమనిస్తే నిన్న ఎనిమిది గంటలకో ఎనిమిది గంటల పది నిమిషాలకో ఈ ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు ఒక పది నిమిషాలు అటు ఇటు. తర్వాత రెండు గంటల పైగా ఆయన బస్సు మీద ఎక్కి అంత పెయిన్ ఉన్నా గాయం ఉన్నా ఎవరికీ దాన్ని కనపడలే, రక్తం చూపలే, ఇంకోట్లేదు. తాను ఓర్చుకున్నాడు, జనంలోనే ఉన్నాడు. ఆ పేరు చెప్పి స్ట్రెచర్ మీద పడుకోలేదు, లేదంటే హాస్పిటల్కి పోలేదు, ఇంకొకటి చేయలేదు. చంద్రబాబు నాయుడు అయితే చేసేవాడు ఖచ్చితంగా అది. తనకు తగిన దాన్ని ఓ ప్రపంచం అంతా ఇమ్మీడియట్ చూడాలని.